ఇందాక మొక్కలు చూపించాం కదా, ఈ నర్సరీ ఓనర్ ఒక యాజమాన్యం, అతనితోటి మనం మొక్కలు ఎక్కడ ఎట్లా పెంచుతామనేది మాట్లాడదాం. ఈయన అన్న శ్రీనివాస గౌడ్.
మొక్కల గురించి, ప్లాంట్స్.
అన్నయ్య, ఈ తోట మొత్తం ఈ అన్నదే, శ్రీనివాస గౌడ్ అన్న పేరు. మాట్లాడు.
ఇది 2 ఎకరాలు ఉంటుంది నాకు. మొత్తం నేను 1,00,000 మొక్కలు తయారు చేస్తాను ప్రతి సంవత్సరం. ఇది 30 రూపాయల నుంచి నా దగ్గర 450, 500 దాకా ఉంటుంది మొక్క. ఈ మొక్క 450 రూపాయలు, 4 ఇయర్స్ మొక్క ఇది. అక్కడ ఉంది మీకు 2 ఇయర్స్ మొక్క 120. ఇంకా అవతల ఉంది 3 ఇయర్స్ మొక్క 160. ఈ ఈత మొక్కలు, ఖర్జూర మొక్కలు అక్కడ ఉన్నాయి. కలకత్తా ఖర్జూరం ఉంది అక్కడ. జీలుగా ఉన్నాయి.
అన్ని.
జీలుగా, ఈత, ఖర్జూరం. మీకు సంవత్సరం నుండి 4 సంవత్సరాల వరకు ఉంది. 5 ఇయర్స్ కూడా ఉంటుంది. ఖర్జూరం నీకు 7 సంవత్సరాలు కావాలి మొక్క మీద. 2 సంవత్సరాల మొక్క ఉంది నా దగ్గర ఖర్జూరం. ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది కళ్ళు రావడానికి. మీకు రీజనబుల్ రేట్లో నేను
ఇప్పుడు అన్న దగ్గర, ఈ రైతు దగ్గర అయితే మనకు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల మొక్క ఉన్నది. ఇది నాటినట్టయితే ఒక 3 సంవత్సరాలలో మన కళ్ళు వస్తుంది. అదే మన 2 సంవత్సరాల మొక్క నాటినట్టయితే 5 సంవత్సరాల మాత్రం కళ్ళు వస్తుంది. ఓన్లీ కళ్ళుకు సంబంధించిన మొక్కలే అన్న దగ్గర దొరికేది. ఈ రైతు ఓన్లీ కళ్ళే సంబంధించింది, శ్రీనివాస్ గౌడ్. గౌడ్ కాబట్టి కళ్ళు కూడా గీసుకుంటూ చూపించుకుంటూ మరి ఈ మొక్కలను అమ్మడం జరుగుతుంది. ఇలా ఈత, ఖర్జూర రెండు చెప్పే ఇస్తాడు, లేదంటే లేవంటాడు. ఇది అదే అని మాత్రం ఇయ్యడు. Bye friends.